Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇంకా చేలో అయితే విత్తనం పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మొన్న కోత కోపించుకున్నాను, ఒక ఇరవై రోజులు అవుతుంది కోత కో కోత కూడా కోపించుకొని, ఇంకా అందుకని చెప్పి ఇంక చేలో విత్తనం అయితే పెట్టించుకోవడానికి వచ్చాను. మరి ఇంకా విత్తనం అనేది ఇంకా మళ్ళీ ఇది మూడు మూడు నెలల పంట అండి. అదే వరి పంట అయితే నా ఆరు నెలల పంట. మరి ఇంకా పంట అనేది ఏ విధంగా ఉండేది దేవుడి దయవల్ల ఈ పంట కూడా బాగానే ఉంటే బాగుంటుంది అందరికీ, మనందరికీ. మరి ఇంకా అయితే చెప్పే కదా, ఇది వచ్చే నాది ఇదైతే మొత్తం ఆరు ఎకరాలు అండి కనపడే బిట్టు వాటికి. ఇంకా మొత్తం అంటే మొత్తం ఒకసారి కాదండి, ఇంకా వేరే చోట కూడా ఉంది, ఇంకా మూడు ఎకరాలు. ఇది ఒక మూడు ఎకరాలు మొత్తం దున్నిచ్చాను. ఇంకో ఈ పక్కన మిరదోట చూడండి ఎట్టుందో మా ఊరు పొలాలు అయితే వాటికి. అక్షయ్ ఆదర్శ్ ఏంది ఏం కాయలు అయ్యే?
మత్స్యకాయం మత్స్యకాయం
మాసంకాయ. ఏం మాసంకాయ చూసేయండి, దొంగడు ఏ రంగా అరే కట్టేస్తారు చేతున్నా నిన్ను, కట్టేసి కొడతారు కూడా ఇక్కడ. ఆ మిరప చెట్టుకి కట్టేస్తారు నిన్ను.
మత్స్యకాయం మత్స్యకాయం
మాసంకాయ.
ఇంకా మా చేను పక్కన అయితే మిరపతోట ఉందండి. ఇంకా చూస్తున్నాను చాలా బాగుంది. ఫస్ట్ మీ అందరికి హాయ్ అండి. ఇంకా చెప్పే కదా మా ఆయన ఇప్పుడు దాకా ఇంకా మినుం చేను మినుము అయితే మినుము ఎద పెడదామని చెప్పేసి నేను మా ఆయన ఆదర్శ అక్షయ్ అయితే వచ్చేసాము.
మత్స్యకాయం మత్స్యకాయం
ఎందుకంటే ఫస్ట్ టైం కదండి పెట్టడం, అందుకని ఇంకా ప్రార్థన చేసుకొని విత్తనం పెడదామని ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకుని వచ్చాను. ఇంక విత్తనం పెట్టి ప్రార్థన చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతాము. అందుకని ఇంకా చేనుకైతే వచ్చాము. ఇంకా ట్రాక్టర్ కూడా దగ్గరికి వచ్చిందండి. అయితే మా ఆయన మా అక్షయ్ ఆదర్శ్ ఒరే కొయ్యి మాకురా.
మనస్ఫూర్తిగా అందరూ కోరుకోనండి నా చేను బాగా పంట పండాలని. మీ దయ వల్ల ఫస్ట్ పంట అయితే బాగానే ఉంది, రెండో పంట కూడా బాగా బాగుండాలని మనస్ఫూర్తిగా అందరూ ప్రార్థన చేయండి.
బనే బనే
ఏం కాయరయ్యే?
కాయ
ఇంక కొయ్యి మాకు, ఇంక కొయ్యి కొడతారా వాళ్ళు తిడతారా మనల్ని. ఇటు రాని కూడా రాని ఆదర్శగా. ఇంకా మా అక్షయ్ వచ్చేసి వాళ్ళ డాడీ ఇక్కడ ఉన్నాడు అండి. పాపం మా అక్షయ్కి వచ్చేసి పై పొల్లు వచ్చేకే ఫీవర్ వచ్చిందండి. ఎందుకంటే ఇంక విరేచనాలు అవుతాయి కదా, అందుకని అలా పొలు వచ్చినప్పుడు విరేచనాలు అవుతాయి అంట. అందుకని చెప్పేసి కొంచెం డల్గా ఉన్నాడు. అక్షయ్ హాయ్ హాయ్ చెప్పుమా. ఇంకా విత్తనం పెట్టే ట్రాక్టర్ కూడా వస్తుందండి. ఇంకా దాని మీద విత్తనాలు అయితే వేసాము. ఇంకా మేము ఎలా ఎదబెడతాం అనేది చేలు మొత్తం చూడండి. మీకు వెళ్ళి ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విత్తనాలు పెట్టేటప్పుడు చూపిస్తాం. అరే ఆదర్శగా కొయ్యి మాకురా.
బనే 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 బాయ్ నాకు బనే నాకు బాలే
హాయ్ అబ్బు హాయ్. మిరకాయ బాగుండియా?
నవ్వులు ఒకటి నవ్వులురా, కాయ ఒకటి తిను,
నువ్వులు తిను తిను,
బంతే
తినరా కాయ.
బాగుంటాయా? తీయంగా ఉంటాయా?
తీగ బంతే
తీయ బాగుంటాయా? తిను మరి. బాగుడు చూడండి కోసాడు.
కప్ప తింటున్నాం.
సరే వస్తున్నాడు తిడతారు.
కలుపుకుందన్నావా?
మా ఆయన వచ్చేసి వాళ్ళు తిడతారు, రాని వెళ్దాం పని, వాళ్ళు తిడతారని.
మట్ట అట్ట మట్ట
నేను ఎత్తుకుని నేను ఎత్తుకోలేబ్బా, నేను ఎత్తుకాను. మిరప తోట అయితే చాలా బాగుంది. కాపు చూడండి ఎంత బాగా వచ్చిందో మిర్చి కాపు. రే కొయ్య మాకు దా దా రే రే మందు పెట్టారు. ఇంకెత్తనాలు ఎద పెట్టేటప్పుడు చూపిస్తా ఉన్నంత. టాటర్ అయితే వచ్చిందండి చేనుకైతే. ఇంకా టాటర్ అయితే చేతులాడుతూ ఉన్నాడు మా ఆయన వచ్చేసి. ఇంక నేల తల్లి చూడండి ఎంత బాగుందో. ఇంక ఇదైతే మొత్తం దున్నిచ్చేసాము. ఇంక దున్నిస్తే ఇంక ఏ విధంగా ఉండేది. ఎత్తనం పెట్టినాక మళ్ళీ అడ్డగొట్టాలా. ఏం చేసినా జ్యోతి ఎంటదా ఈడు కొయ్యొద్దంటే కొస్తున్నాడు. ఇంక మనం అయితే ఇంకా విత్తనం అనేది ఎలా పెడతారు, వాళ్ళు ఎలా చేస్తారు వ్యవసాయం అనేది చూపిస్తాను ప్రతి ఒక్కటి. ఆ విధంగా అయితే పార్కింగ్ చేసుకోవాలా ఒక మూలన.
నాకు ఎట్లా ఇద్దన్నా? ఆహా,
ఎన్ని కౌలు తీసుకున్నా మరేంటి తప్ప అన్నీ తెలియ లేకుండా
నేను కౌలు తీసుకున్నా.
ఏంటిది
ఎకరానికి పన్నెండు మైళ్ళ పన్నెండు మైళ్ళ
ఇరవై ఇరవై పెడతావా?
పన్నెండు మైళ్ళు అందరూ వేస్తున్నారు. పదకొండు మైళ్ళు పన్నెండు మైళ్ళు అందరూ వేస్తున్నారు.
పలసగా మలిచి ఎక్కువ వద్దు, పలసగా ఇరవై ఇరవై కిలోలు కాడికి పెట్టు.
ఎన్ని మైళ్ళు? సరే,
ఎకరానికి ఇరవై కిలోలు కాడికి పెట్టు అనుకో.
పదకొండు మైళ్ళు సరిపోయింది.
ఏదైనా కానీ పంట బాగుండాలా.
అది అది
మాయ్ చిమ్మడా
రా ప్రాణం చేసుకోవా ఇంకంతేనా? ఇంక టాటా వచ్చేసి ఇత్తనం పెట్టేది ఈ విధంగా ఉండేదండి. ఇంక బోర్క
ఇద్దా
నువ్వే నానా నాన్న
పంట పుష్టి పంట ప్రభావ నీకు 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 ప్రభావ నాన్న ఈ పంటలో కొన్న సమృద్ధి కలిగించి ప్రభావ నీకు ఏమన్నా సూత్రం నాన్న. ఇదిగో నీ కృపను బట్టి నాన్న ఈ శ్రీ చెడ పురుగు రాకుండా ప్రభావ, ఏ తెగులు లేకుండా ప్రభు ఈ పంట నాకు సమృద్ధి కలిగి నీకు ఇచ్చే దర్శనంగా చేసుకో ప్రభావ. నాన్న నీ తొలి దర్శనంగా నీకు ఇచ్చుకునే బంతి నాకు ఇచ్చినందుకు నీకు నా సూత్రం నాన్న. నాన్న ఈ రెండో పంటలో కూడా నీకు నా సందా నీకు ఇచ్చేటట్లుగా నీకు చేసుకోమని యేసుక్రీస్తు నామం బట్టి అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి.
ఆమె ఏ ఇత్తనాలు.
ఇస్తున్నాను.
ఇంక ఈ విధంగా అయితే మేమైతే ప్రార్థన చేసుకొని ఇంకా ఏ పనులైనా మొదలు పెడతా ఉంటామండి. ఇంక ఇవేనండి విత్తనాలు అయితే. విత్తనం పెట్టేది అంకుల్ ఏనండి. అంకుల్ హాయ్ చెప్పండి అంకుల్. Uncle hi.
ఇద్దరు అబ్బాయిలా?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అన్న.
ఇంక ఇవి వచ్చేసి నెయ్యేనండి విత్తనాలు.
ఎవరి పొలం అది?
బాగానే ఉండి విత్తనాలు.
ఇగో
అయ్యో సరేనండి, ఇంక మినులు వచ్చేసి ఇవే కదండి, చూసారు కదా ఎంత బాగున్నాయి.
పోయి
ఇంక ఏ మేము మనస్ఫూర్తిగా కోరుకొని మా చేలు బాగా పండాలని ఇంక మా ఆయన వచ్చేసి ప్రార్థన చేశాడు. ఇంకా ఆ మూలను చల్లేసి మళ్ళీ ఇంకే మూలం కూడా చల్లాలంట. అందుకని చెప్పేసి నేను అక్షయ్ అయితే ఏ మూలం చిమ్ముతున్నాము. చిమ్ము చిమ్ము
సరే అండి, ఇంకా చూశారు కదా నా పిల్లల పంటతో సమృద్ధిగా చెందాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆదర్శ్ ఇగో ఇగో చిమ్ము ఇగో చిమ్ము ఎట్టను ఎట్టను.
చిమ్మురా ఆదర్శ్, చిమ్మురా చిమ్ము. ఈ
ఇంకెత్తనాలు వచ్చేసి ఈ విధంగా అయితే ట్రాక్టర్లో పోసుకోవాలా. అలాగ ఒక్కొక్క బిట్ ఉండిద్దండి. ఇంక ఈ విధంగా ఒక్కొక్క పాయింట్లో ఇంకా అలాగైతే పోసేసుకుంటూ ఉండాలి. ఇలా పోసుకోవాలి మొత్తం వచ్చేసి బోర్కి. అంటే దానికి వచ్చి గోతం పట్టిద్దా
చూసినా
మొత్తం పోసాయి.
నదా వా
ఓయ్ బాబా, ఇటు మిరలు కోస్తానే ఉన్నాడా?
బానే
కొడతారు.
నిన్ను మామూలుగా కట్టారు, అలా చెట్టుకు కట్టేస్తారు.
బానే హలో
వాళ్ళ చెట్టుకు కట్టేస్తారు, వాళ్ళు ఉంచుకుంటారు నిన్ను. ఇంకెత్తనం ఎదబెట్టేటప్పుడు చూపిస్తాను. ఒరే కొయ్య మాకురా.
బండే బండే.
పోయటం అయిపోయిందా? ఇంకా ఆ విధంగా మూత వేసుకొని అలా పెట్టేసుకోవాలా.
పెద్దామా పెద్దామా
బార్కే పెట్టే బావా,
ఇటు పెడతావా? ఇటు పెడతావా? ఇటు పెడతావా? పెట్టు, బారు మీద పెట్టి పెట్టి
బార్మే పెట్టుకుంటేనే బాగుండుద్ది.
అమిత ఒకరి కసి నెక్స్ట్ పెట్టు, ఇరవై రెండు ఖాళీ పెట్టు. ఎడంగారా గురికాయ. సరే అండి, ఇంక చూశారు కదా విత్తనాలు పెట్టుకోవడం తింటేనండి. ఇంకా అది ఆ విధంగా విత్తనాలు అనేవి మనకు పడిపోతూ ఉంటాయి. ఇక వెనకాల ఉండి మనం చూసుకుంటూ ఉంటాం విత్తనాలు పడిపోయేది. ఆ గొర్రె అనేది ఇంకా విత్తనం అనేది మనకి దేవుడి దయ వల్ల నాకు ఈ పంట బాగుంటే బాగుండండి. సో ఎందుకంటే కత్తి పిల్లల్ని చదివించుకోవడానికైనా కానీ ఇది విత్తనం అనేది. ఇంకా
ఇంకా విత్తనం అయితే ఇంక ఈ విధంగా అయితే ఎదబెట్టేసామండి. ఇంక విత్తనం అవపడుతుందా? ఇదిగోండి ఇక్కడ ఆ విధంగా అయితే వేసేసుకోవాలా.
తీసుకోలే తీసుకోలే
ఆ విధంగా అయితే వేసుకోవాలా.
తీసుకోలే.
హాయ్ చెప్పు, ఇటు చూసి చెప్పు.
I I
బాగున్నారా?
తీసుకోలే. మలయాళ
ట్రాక్టర్ అయితే ఇంక ఇటు ఒక ఎద పెట్టేసి వెళ్ళింది, మళ్ళీ ఇంకొక ఎద వస్తుందండి. ఇలా ఇలా అయ్యో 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 అయ్యో
అమ్మ ఇది భయం వస్తుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అయ్యో అయ్యో అయ్యో
అమ్మ
అబ్బో
అయ్యో
ఇది భయం వస్తుంది.
కమల్ హాసన్.
భయం పడుతుందా? ఎందుకు భయం?
నాకు బలి
దాచిపెట్టుకో, నాకొద్దయ్యో నాకొద్దులేలే, నువ్వే దాచిపెట్టుకో.
వస్తామా?
మా అక్షయ్ వచ్చేసి ఇలా కూర్చోబెడితే ట్రాక్టర్కి ఇలా చూస్తా ఉన్నాడు. ఏంటి అక్షయ్ టాట్రా? అబ్బో.